మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ.
ప్రజానీకానికి మరియు నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత విద్యార్థులకు శుభాశీస్సులు. దీంట్లో భాగంగా మన ఛాలెంజింగ్ ప్రోగ్రాం రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటిది ఏమంటే, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా భవిష్యత్తులో ఎలాంటి, మాట్లాడదేనమ్మా, పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకొని వాళ్ళు బాగా చదువుతారు. తర్వాత వాళ్ళకి హెల్త్ పరంగా కూడా ఎటువంటి సమస్యలు రావు. తర్వాత పల్లెల నుంచి వచ్చే పిల్లలు ఇబ్బంది పడుకోకుండా, బీద పిల్లలు కాబట్టి కళాశాలల్లో, గవర్నమెంట్ కళాశాలలు, ప్రభుత్వ కళాశాలల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ పథకం అందిస్తే బాగుంటుందని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం.
కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మన నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీరందరి మీ అందరి ఇబ్బందులు కనుక్కొని ఈ పథకం పెట్టడం జరిగింది. ఈ పథకం కూడా డొక్కా సీతమ్మ గారి పేరు మీద పెట్టడం జరిగింది. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది అంటే డొక్కా సీతమ్మ గారు ఎవరు? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? మధ్యాహ్న భోజన పథకమే. డొక్కా సీతమ్మ గారు ఎవరంటే ఆవిడ చనిపోయేంత వరకు అన్నదానం చేశారు ఫ్రీగా ఎంతో మందికి. చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తులు వ్యక్తిత్వాన్ని గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆమె పేరు మన పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదన చేసి పెట్టడం జరిగింది. ఇవన్నీ మీరు ఊరికే ప్రోగ్రామ్ జరుగుతుంటే ప్రోగ్రామ్ లేక వచ్చినామన్నట్లు కాకుండా ఎవరు ఈ పేరు ఎందుకు పెట్టారు, ఎవరన్నా ఆలోచన చేశారా? ఎవరు చేయలేదు. డొక్కా సీతమ్మ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆవిడ చనిపోయేంత వరకు ఫ్రీగా అన్నదానం చేశారు అందరికీ. అందుకని ఆవిడ పేరు ప్రతిపాదించడం జరిగింది. మీరు కూర్చున్నారు, ఆడపిల్లలన్నా కొంచెం వింటున్నారు, కానీ మీరు అస్సలు వినడం లేదు. మీ ఇంతమంది ఉపాధ్యాయులు ఇంతమంది ఎందుకు అరుస్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అంటే మీ భవిష్యత్తు రేపొద్దున బాగుండాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనే ఉద్దేశంతోనే చెప్తున్నారు. కంపల్సరీగా ఇది వినాలి పెద్దల వాళ్ళు. రేపు పొద్దున మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడి మీరు చెప్పే విధంగా మీరు తయారు కావాలి. వాళ్ళు
అందరికీ.
ఈరోజు నార్పల గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో mid day meals junior college పిల్లలకి ప్రభుత్వం ఎక్స్టెండ్ చేసినటువంటి ఆ యొక్క పథకాన్ని ఈరోజు నార్పలలో నేను కూడా పాల్గొని పిల్లలతో భోజనం చేసి, అలాగే mid day meals quality of ఫుడ్తో పాటు జూనియర్ కాలేజ్ పిల్లలకి ఇది ఉపయోగం పడిందా, అలాగే వాళ్ళ ఒక ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంది, ఎడ్యుకేషన్ ఎలా ఉంది, చదువు ఎలా చెప్తున్నారు, డిఫికల్ట్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి, ఇవన్నీ గురించి కూడా చాలాసేపు పిల్లలతో టీచర్స్తో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం జూనియర్ కాలేజెస్ ఎక్స్టెండ్ చేస్తే అనంతపురంలో 23 జూనియర్ కాలేజ్ ఉంటే 23 కాలేజీలో కూడా మేము ఈ యొక్క సదుపాయాన్ని ఎక్స్టెండ్ చేశాము. అలాగే మోడల్ స్కూల్ గురించి కూడా ఈ రోజు మార్నింగే ఇన్ఫర్మేషన్ వచ్చింది. త్వరలో అది కూడా సంపూర్ణంగా అమలు చేస్తూ అనంతపురం జిల్లాలో పిల్లలు మధ్యాహ్నం భోజనం వాళ్ళు దాని గురించి ఆలోచించి లేదా పనికెళ్లే తల్లిదండ్రులు పిల్లల్ని పంపడానికి ఇదేమా ఏమైనా ఇబ్బందిగా ఉంటే అది ప్రభుత్వం తీర్చింది. దయచేసి పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని సంపూర్ణంగా చదువు మీద ఫోకస్ పెట్టి మీరందరూ ఇంటర్ని కంప్లీట్ చేసుకుని డిగ్రీ కూడా చదివి మంచి జాబ్ తెచ్చుకొని మంచి పౌరుడుగా అవ్వాలని అందరికీ కోరుతున్నాను.
వచ్చేసి స్పీడ్ బ్రేకర్స్ సమస్య ఎక్కువ ఉంది సార్. చాలా రోజుల నుంచి అధిక మెయిన్ రోడ్ చాలా
మెయిన్ రోడ్లో లేవు సార్.
సో తీసేయాలా దాన్ని?
వరకు కాదు సార్, వెయ్యాలి సార్.
స్పీడ్ బ్రేకర్లు వేయాలి సార్.
వేయాలి.
స్పీడ్ బ్రేకర్స్ ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్.
కాలేజెస్ ఉన్నాయి, ఆఫీసెస్ ఉన్నాయి సార్.
సంబంధిత అధికారులకు ఎన్నోసార్లు మేము ప్రస్తావించాం సార్. బట్ దానిపైన ఇంతవరకు ఎటువంటి
అలాగే సో నెక్స్ట్ 24 అవర్స్ లో పోలీస్ మరియు R&B staff వచ్చి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చి దాని నివేదిక ఇస్తారు నాకు. ఎక్కడ అవసరం ఉంది అక్కడ వేయిస్తాం.
ఓకే.
కాలేజ్ గ్రౌండ్ ప్రహరీ గోడ కూడా వెళ్ళిపోయారు సార్.
ప్రహరీ కూడా 6 lakh rupees నాకు అడిగారు.
ఆకతాయిలు ఇబ్బందులు చాలా ఉన్నాయి.
అది నేను మినరల్ ఫండ్స్ లో శాంక్షన్ చేస్తాను. త్వరలో ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఇంకోటి ఏమంటే నార్పల్లో అనర్హులకు చాలా వరకు ఇల్లు మంజూరు చేసినారు సార్. వాటిపైన కూడా చాలా ఇదిగా ఉంది సార్ సమస్య. అదే సార్.
ఓకే, అది ఇప్పుడే నాకు స్థానిక ప్రజాప్రతినిధి గారు నాకు రిప్రజెంట్ చేశారు. ఒకసారి దాన్ని స్టడీ చేసి అవసరమైతే ఈ రెవెన్యూ డివిజన్ లో వేరే మండలం నుంచి ఏమైనా వాళ్ళని పంపించి సర్వే చేయాలన్నా చేయించి దాని పరిష్కారం చేస్తాం.
ఓకే.
పేదలు అంటాం కానీ సార్, అంతా మోడల్ కట్టినారు సార్. అనర్హులే మా ఎక్కువ మేడలు కట్టినారు.
అలాగే సో అవన్నీ కూడా రెవెన్యూ సదస్సులో దయచేసి అప్లై చేయండి. ఎవరెవరు నార్పల మండల్ కావచ్చు, సింగనమల కాన్స్టిట్యున్సీలో ఆ రెవెన్యూ సదస్సుని సదుపయోగం చేసుకోండి. నేను కూడా రాబోయే రోజుల్లో రెవెన్యూ సదస్సు నేనే స్వయంగా కూడా అటెండ్ అవుతాను. అందులో మీరు పరిష్కారం కావాలన్న అర్జీని ఆన్లైన్ అయ్యేటట్టు చూడండి. నేను కూడా అదే చెప్తా ఉన్నాను. అది రివ్యూ కూడా చేస్తాము. ఆన్లైన్ అయి నాణ్యమైన పరిష్కారం రెవెన్యూ సదస్సులో జరగాలి. ఇది సదస్సు అని అందుకే పిలుస్తాము. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను.
Thank you.
కొద్దిగా వెనక్కి రండి అమ్మా, ప్లీజ్. కొద్దిగా వెనక్కి రండి.
ఓకే. एक मोबाईल కొట్టు కొట్టు.